టీమిండియా సీనియర్లలో ఒక్కో పేరు ఒక్కోలా రీసౌండ్ ఇస్తుంది. బాల్ తగిలినప్పుడు బ్యాట్ నుంచి వచ్చే సౌండ్ మించి అందంగా వినిపిస్తుంది. That is team India OG generation. ఇలాంటి జనరేషన్ ఇప్పుడు ముగింపు దశలో ఉంది. అశ్విన్ రిటైర్మెంట్ ఇచ్చారు. మరి నెక్స్ట్ ఎవరు? అశ్విన్ బాటలో నడవబోతున్న ఆ ఐదుగురు ఎవరు? టీమిండియా భవిష్యత్ ఏంటి? ఏం జరగబోతోంది?
ముగింపు దశలో ఓజీ జనరేషన్, అశ్విన్ బాటలో ఐదుగురు సీనియర్లు, టీమిండియాలో సంచలన మార్పులు, టీమిండియా భవిష్యత్ ఏంటి? అనుకోవడం కాదు కదా, కనీసం ఊహించలేదు ఇలా జరుగుతుందని. ఒక్కడి నిర్ణయం కోట్ల మంది క్రికెట్ ప్రేమికులను సైలెన్స్ చేసేసింది. అదే అశ్విన్ రిటైర్మెంట్. అతని డెసిషన్ సెలెక్టర్లకు కూడా షాకింగే. ఆస్ట్రేలియాతో బ్రిస్బేన్లో జరిగిన థర్డ్ టెస్ట్ ముగిసిన వెంటనే తాను క్రికెట్కు వీడ్కోలు పలుకుతున్నట్లు ప్రకటిస్తూ అందరికీ షాకిచ్చాడు అశ్విన్. మరో 2 టెస్టులు ఇంకా పెండింగ్ ఉన్నా అనూహ్యంగా రిటైర్మెంట్ ఇవ్వడంతో చాలామంది షాక్ అయ్యారు. భారత్ తరపున 106 టెస్టుల్లో 537 వికెట్లు, 116 వన్డేల్లో 156, 65 టీ20ల్లో 72 వికెట్లు తీశాడు అశ్విన్. టెస్టు ఫార్మాట్లో 6 సెంచరీలు, 14 హాఫ్ సెంచరీలతో ఫార్మాట్లో 3503 పరుగులు చేశాడు. అశ్విన్ ఎందుకిలాంటి నిర్ణయం తీసుకున్నాడనే దానిపై రకరకాల చర్చ జరుగుతున్నా అతని రిటైర్మెంట్ మిగతా సీనియర్లపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే చర్చ మొదలైంది. అశ్విన్ రిటైర్మెంట్ ప్రకటన కొన్ని ప్రశ్నలు, చాలా సమాధానాలు మిగిల్చింది. ప్రస్తుత టీమిండియా సీనియర్లకు ఓజీ జనరేషన్ అని పేరు. తన రిటైర్మెంట్ అనౌన్స్ చేసినప్పుడు ఓజీ అనే మాటతోనే కంప్లీట్ చేశాడు అశ్విన్. అయితే ఇప్పుడు అతని రిటైర్మెంట్తో భారత జట్టులో భారీ మార్పులు కనిపించడం ఖాయం. అశ్విన్ రిటైర్మెంట్ ప్రభావం మరికొందరు సీనియర్లపై పడడం ఖాయంగా కనిపిస్తోంది. వచ్చే ఏడాది జూన్, జులైలో జరగబోయే ఇంగ్లండ్ సిరీస్ తరువాత ఆ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో, అది చూపించే మార్పేంటో బయటపడడం ఖాయం. టీమిండియా వెటరన్ ప్లేయర్లలో చాలా మందికి ఇంగ్లండ్ పర్యటనే చివరి సిరీస్ అయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Rohit Sharma and Virat Kohli, Jadeja already T20 నుంచి వాళ్ళు రిటైర్ అయిపోయారు. సో మేబీ they are కూడా, వాళ్ళందరూ కూడా కొంచెం బాటలోనే ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే they have done enough actually, and let's hope that they'll play well in the remaining two test matches and next జరిగే సిరీస్లో కూడా అద్భుతంగా ఆడతారని మనం అనుకుందాం.
అశ్విన్ బాటలోనే మరో ఐదుగురు ఆటగాళ్లు నడిచే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, చటేశ్వర్ పుజారా, అజింక్యా రహానేతో పాటు రవీంద్ర జడేజా కూడా వచ్చే ఏడాది ఇంగ్లండ్తో సిరీస్ తరువాత రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలున్నాయనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే రోహిత్ శర్మ పర్ఫార్మెన్స్ పై భారత మాజీ ఆటగాళ్లలోనే రకరకాల అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. కొత్త జనరేషన్ కు అవకాశం ఇచ్చేందుకు జట్టు నుంచి తప్పుకోవడం బెటర్ అంటూ కొందరు బహిరంగంగానే సూచనలు చేస్తున్నారు. ఇకటు బీసీసీఐ కూడా రోహిత్, కోహ్లీ విషయంలో కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయనే ప్రచారం జరుగుతోంది. వీటన్నింటికీ ఇంగ్లండ్ టూర్లోపు క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. ఏమైనా ఇప్పుడు అశ్విన్, రేపు కోహ్లీ, రోహిత్, జడేజా ఇలా టీమిండియాలో ఓజీ జనరేషన్ కు ఎండ్ కార్డ్ పడడం ఖాయంగా కనిపిస్తోంది. వచ్చే ఏడాది ఇంగ్లండ్ సిరీస్ కు ఎంపిక చేసే జట్టులో భారీ మార్పులు కనిపించే అవకాశాలున్నాయనే అంచనాలు వినిపిస్తున్నాయి. కంప్లీట్ గా యంగ్ టీంను సెలెక్ట్ చేసినా షాక్ అవ్వాల్సిన అవసరం లేదన్నది చాలా మంది ఒపీనియన్. సీనియర్లు జట్టులో కనిపించే అవకాశాలు తక్కువే అని ధీమాగా చెబుతున్నారు. ఫ్యూచర్ను దృష్టిలో పెట్టుకుని సీనియర్లకు ఇప్పటికే మెసేజ్ వెళ్లిందని, అశ్విన్ రిటైర్మెంట్ అందులో భాగమే అన్నది మరికొందరి మాట. ఏమైనా ఓజీ జనరేషన్ జట్టును వీడితే పరిస్థితేంటా అనే ఆలోచన కూడా క్రికెట్ ప్రేమికులకు డైజెస్ట్ కావడం లేదు. టీమిండియాలో ఇలాంటి పరిస్థితి కనిపించడం ఇదేం కొత్త కాదు. ప్రస్తుత సీనియర్లకు సీనియర్లు కూడా ఒక్కొక్కరిగా సడన్ గా రిటైర్మెంట్ ఇచ్చారు. వివిఎస్ లక్ష్మణ్, ద్రవిడ్, సచిన్ ఇలా ఒక్కొక్కరిగా జట్టును వీడారు. సేమ్ సీన్ మళ్లీ రిపీట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తోంది. అయితే అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. ఈ ఓజీ జనరేషన్ ను భర్తీ చేసే సత్తా నెక్స్ట్ జనరేషన్ కు ఉందా లేదా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి.
తర్వాత మీరే అంటూ అశ్విన్ రిటైర్మెంట్ తర్వాత కొన్ని పేర్లు వినిపిస్తున్నాయి. మరి సీనియర్లని భర్తీ చేసే సత్తా నెక్స్ట్ జనరేషన్ కి ఉందా? రోహిత్, కోహ్లీ లాంటి బ్యాట్స్మెన్ ని, జడేజా లాంటి ఆల్రౌండర్ ని మళ్ళీ చూసే ఛాన్స్ ఉందా? ఓజీ జనరేషన్ క్రియేట్ చేసిన లెగసీని మోసే సత్తా వచ్చే తరానికి ఉందా? టీమిండియా ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది?
ఓజీ జనరేషన్ లెగసీని కంటిన్యూ చేయగలరా? టీమిండియా నెక్స్ట్ జెన్ పరిస్థితి ఏంటి? జట్టుకు ఎదురు కాబోయే సవాళ్లేంటి? నెక్స్ట్ జెన్ గుర్తుపెట్టుకోవాల్సిందేంటి? అశ్విన్, జడేజా ఆల్రౌండర్లుగా జట్టులో ఓ వెలుగు వెలిగారు. అలాంటిదిప్పుడు అశ్విన్ రిటైర్మెంట్ ఇచ్చేశాడు. జడేజా కూడా ఇస్తాడు, కాకపోతే కాస్త టైం అంతే. ఇక ఎన్ని వికెట్లు కూలినా వాళ్ళిద్దరిలో ఒకరు క్రీజులో ఉన్నా మ్యాచ్ అయిపోయినట్లు కాదనే పేరు ఉన్న కోహ్లీ, రోహిత్ కూడా నెక్స్ట్ ఇయర్ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. దీంతో టీమిండియాలో జనరేషనల్ చేంజ్ కనిపించడం ఖాయం. అయితే సచిన్, లక్ష్మణ్, ద్రవిడ్ లెగసీని ఓజీ జనరేషన్ సీనియర్లు కంటిన్యూ చేశారు. మరి ఓజీ జనరేషన్ లెగసీని వచ్చే తరం కంటిన్యూ చేస్తుందా లేదా అన్నదే ఇప్పుడు పెద్ద ప్రశ్న. ఒకప్పుడు వెలుగు వెలిగి ఆ తరువాత చెల్లాచెదురైన జట్లు క్రికెట్ హిస్టరీలో ఎన్నో. ఇదే ఇప్పుడు చాలా మంది క్రికెట్ ప్రేమికులను టెన్షన్ పెడుతోంది.
విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ను అతను రిటైర్ అయిన తర్వాత చూడడం, రోహిత్ను చూడడం కొంచెం కష్టం కావచ్చు. బట్ ఎవ్రీ జనరేషన్లో ఇంతకుముందు అన్నట్టుగా ఇండియా క్రికెటర్స్ అయితే లభిస్తున్నారు. ఒక అశ్విన్, జడేజా లాగా మళ్ళీ వాళ్ళు ఉండాలి అంటే చాలా కష్టం. ఆ కాంబినేషన్లో బ్రహ్మాండమైనటువంటి విక్టరీ సాధిస్తూ వచ్చింది. బట్ టాలెంట్ ఉంది, బెంచ్ స్ట్రెంత్ అద్భుతంగా ఉంది ఇండియాకు. అండ్ బీసీసీఐ కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది, ఏ ఫార్మాట్లో ఎవరిని ఆడియాలి, ఎవరిని సేవ్ చేయాలి అనే విషయంలో కూడా. I think future looks bright, no doubt about it.
OG generation లెగసీని continue చేయడం వచ్చే తరానికి అంత ఈజీ కాదు. రోహిత్, కోహ్లీ స్థానంలో జట్టులో ఆ బాధ్యతలను సంజు శాంసన్, తిలక్ వర్మ తీసుకునే ఛాన్స్ ఉంది. ఈ ఇద్దరితో పాటు Abhishek Sharma, Washington Sundar, Nitish Reddy next generation ఆటగాళ్ల లిస్టులో బలమైన పేర్లున్నాయి. అయితే ఓజీ జనరేషన్ జట్టులో లేని లోటు తీర్చడం వీళ్లతో అవుతుందా లేదా అన్నదే ప్రధాన ప్రశ్న. రోహిత్ రికార్డులు, విరాట్ క్రియేట్ చేసే హిస్టరీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పడిపోయారు అనుకున్న ప్రతిసారి లేవడం, ప్రత్యర్థి లేవలేనంత దెబ్బతీయడంలో ఇద్దరి తరువాతే ఎవరైనా. మరి నెక్స్ట్ జనరేషన్ కు ఆ స్టామినా ఉందా, ఆ స్థాయి ఎఫెక్ట్ చూపించగలదా అనేదే ప్రధాన ప్రశ్న.
వాళ్ళు ఏమంటారు అంటే, మనం ఇండియాకి ఆడితే అంత పైసలు దొరుకుతుంది, ఐపీఎల్ ఆడితే మనకు చాలా పైసలు దొరుకుతాయి. అట్లాంటి ఉద్దేశంతో కొన్ని ప్లేయర్స్ ఉన్నారు. అది కొంచెం ఒక బ్యాక్ ఇది అనుకోవచ్చు.
ఓజీ జనరేషన్ లెగసీని కంటిన్యూ చేయడమే కాదు, నెక్స్ట్ జనరేషన్ తమకంటూ ప్రత్యేక మార్క్ క్రియేట్ చేసుకోవాలి. ఆ తరువాత తరానికి అందించేందుకు ఓ లెగసీని బిల్డప్ చేయాలి. అప్పుడే టీమిండియా ఫ్యూచర్ అద్భుతంగా ఉంటుంది. మరి ఆ సత్తా వచ్చే జనరేషన్ కు ఉందా అంటే భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. క్రికెట్లో పద్ధతులు మారుతున్నాయి, ఆట మారుతోంది, ఆటగాళ్లు కూడా మారుతున్నారు. ఇదే ఇప్పుడు ఫ్యూచర్ జనరేషన్ కు పెద్ద సవాల్. ఓ 4 జట్లను తయారు చేసేంత టాలెంట్ ప్రస్తుతం ఇండియాలో ఉంది, నిజమే. అయితే ఎవరు ఎక్కువ రోజులు స్థిరంగా ఆడుతారన్నదే మ్యాటర్. ధనాధన్ క్రికెట్కు అలవాటు పడిన ప్లేయర్లు కన్సిస్టెన్సీ చూపించలేకపోతున్నారు. ఒక గేమ్ ఆడితే 5 గేమ్లు ఫెయిల్ అవుతున్నారు. సంజు శాంసన్ నుంచి నితీష్ కుమార్ వరకు ప్లేయర్లలో కనిపిస్తోంది ఇదే. మరి వీళ్లు ఓజీ జనరేషన్ లెగసీని ఎలా కంటిన్యూ చేస్తారన్నది సగటు క్రికెట్ ప్రేమికుడి టెన్షన్. ఇండియాలో క్రికెట్ అంటే ఆట మాత్రమే కాదు, అంతకు మించి ఓ మతంలా మారిందిప్పుడు. టాలెంట్ కూడా తక్కువేం లేదు. ఎంత టాలెంట్ ఉన్నా కన్సిస్టెన్సీ లేకపోతే అది జట్టు మీద ప్రభావం చూపిస్తుంది. క్రికెట్ బోర్డ్, ప్లేయర్లు తెలుసుకోవాల్సింది అదే. ఓజీ జనరేషన్ కు మించి వండర్స్ క్రియేట్ చేయగల సత్తా ఉన్న ఆటగాళ్లున్నారు. అయితే వాళ్ల ఫిట్నెస్ ఫామ్ను ఎలా కాపాడుకుంటారు, సీనియర్ల లెగసీని ఎలా మోస్తారన్నదే మ్యాటర్. ఇది మాత్రం క్లియర్.